Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. నిన్న మనం ఒక వీడియో చేసాం. ఏంటి, పూనమ్ పాండే ఉన్నారు కదా ఈవిడ, ఈవిడ చనిపోయారని సోషల్ మీడియాలోనూ అలానే తన ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒక వార్త వచ్చింది, Poonam Pandey is no more అని. కానీ అవన్నీ అవాస్తవం అని, నేను బతికే ఉన్నానని తెలిపారు. అసలు ఎందుకు వచ్చింది ఆ వార్త, ఏం జరిగింది, ఎందుకు డైవర్ట్ చేశారు, అసలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూనమ్ పాండే తెలుసు కదా ఈవిడే, నేనే కొంచెం వైరల్ అయింది న్యూస్. ఒకసారి చూద్దాం వివరంగా ఏం జరిగిందో. పూనమ్ పాండే డెత్ డ్రామా, నేను చనిపోలేదు, వీడియో ద్వారా నటి ప్రత్యక్ష ప్రసారం.
నటి మరియు reality T V star Poonam Pandey గురువారం రాత్రి గర్భాశయ క్యాన్సర్తో మరణించినట్లు ఆమె మేనేజర్ శుక్రవారం తెలిపారు. అయితే ఆమె మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె మృతదేహం ఎక్కడ ఉందో ఎవరికీ తెలియలేదు. ఆమె కుటుంబ సభ్యులు కూడా ఈ విషయం గురించి ఏమీ చెప్పలేదు.
మొత్తానికి ఏంటంటే, అయితే ఇప్పుడు ఆమె మరణ వార్త అవాస్తవం తేలింది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా ధృవీకరించింది. అయితే ఆమె తమ తన మరణాన్ని ఎందుకు నాటకీయం నాటకీయం చేసింది, దీని వెనకాల అసలు నిజాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈవిడే నిన్న డ్రామా ఆడారు కదా పూనమ్ పాండే, అసలు ఎందుకు వీళ్ళ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు? ఏదో
అప్పటికి కొంతమంది కూడా డౌట్గా వ్యక్తం చేసిర్రు, ఆమె ఇన్స్టాగ్రామ్ ఎవరైనా హ్యాక్ చేసిర్రా, ఇది అవాస్తవం అయి ఉంటుందని చెప్పేసి అన్నా కూడా ఆ పూనమ్ పాండే యొక్క మేనేజర్ కూడా ఖచ్చితంగా ఆమె చనిపోయిందని కూడా తను కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి పోస్ట్ పెట్టడం కూడా కొంత వైరల్ అయింది.
చూడండి, తాను చనిపోలేదని తన ఇన్స్టాగ్రామ్ లో వీడియోలను షేర్ చేసింది. నేను మీ అందరితో ఒక ముఖ్య విషయాన్ని పంచుకోవాల్సుకు పంచుకోవాలనుకుంటున్నాను. నేను ఇక్కడ ఉన్నాను, సజీవంగా ఉన్నాను, నాకు గర్భాశయ క్యాన్సర్ లేదు. ఆమె మరణ వార్త తెలియగానే పూనమ్ పాండే ఈ వీడియో వీడియోను పోస్ట్ చేసిందంట. తనకి ఏ క్యాన్సర్ లేదంట. మరి ఎందుకు న్యూస్ స్ప్రెడింగ్ వచ్చింది? జనాన్ని డైవర్ట్ చేయడంగా
దాదాపుగా టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు నిన్న ఒక సంచలనమైన వార్త అయితే ఇది కూడా హాట్ టాపిక్ గా మారింది.
ఆ టాపిక్ అయింది,
ఎప్పటికీ వివాదాస్పదంలోనే ఉండేటటువంటి పూనమ్ పాండే మరొకసారి
వివాదాస్పదంలోకి వార్తల్లోకి ఎక్కింది.
మరొక వివాదాస్పదమైన వార్త కూడా మరి తీసుకొచ్చింది. ఇక చూద్దాం. గర్భాశయ క్యాన్సర్ గురించి మాట్లాడుతూ పూనమ్ పాండే తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో సమాచారాన్ని పంచుకున్నారు. ఈ వ్యాధిని ఎలా ఎదుర్కోవాలో తెలియకపోవడం వల్ల ఇది వేలాది మంది మహిళల ప్రాణాలను బలిగొంది. కొన్ని ఇతర క్యాన్సర్ల మాదిరిగా కాకుండా గర్భాశయ క్యాన్సర్ పూర్తిగా నివారించవచ్చు. హెచ్పివి వ్యాక్సిన్ మరియు ముందుగానే గుర్తింపు పరీక్షలు కీలకం.
చూడండి, ఇక్కడ కీలకంగా ఒక పోస్ట్ పోస్ట్ చేశారు ఇన్స్టాగ్రామ్ లో. చూడండి, I'm eleven చూడండి.
I'm alive. I didn't die because of cervical cancer. Unfortunately, I cannot say that about those hundreds and thousands of women who have lost their lives because of cervical cancer. It is not because they couldn't do anything about it, because they had no idea what to do.
I'm here to tell you that, unlike other cancers, cervical cancer is preventable. All you have to do is you have to get your tests done and you have to get H P V vaccine. We can do all this and more to make sure there is no more life lost to this disease.
అది
Please log on to w w w.
చూడండి, ఇక్కడ మనం ఒక కీలకంగా చూసుకోవచ్చు. ఇక్కడ ఒక ఆవిడ కీలకంగా పోస్ట్ చేస్తారు చూడండి. I feel compelled to share something significant with you all. I'm here live. Cervical cancer doesn't claim me, but tragically it is it has claimed the lives of thousands of women who stemmed from a lack of knowledge on how to tackle this disease. Unlike some other cancers, cervical cancer is entirely preventable. The key lines in the H P V vaccine and early detection tests, we have the means to ensure no one loses their life to this disease. Let's empower one another with critical awareness and ensure every woman is informed about the steps to take. Visit the link in the bio to develop deeper into what can be do, done. Together, let's strive to put up an end to the devastating impact of the disease and bring death to cervical cancer.
ఏదేమైనా నీకు పెద్ద దండం తల్లి. ఆ వ్యాధి గురించి చెప్పాలంటే వేరే రకంగా చెప్పొచ్చు, కానీ నువ్వు మొత్తానికే చనిపోయినవని చెప్పేసి ఆ వ్యాధి వల్ల ఆ వ్యాధిని పెద్ద వైరల్ చేసి ఏదేమైనా కానీ ఒక చరిత్ర అయితే మళ్ళీ ఒక వివాదానికైతే మరి పూనమ్ పాండే ఎక్కడం కూడా మనం చూస్తూ ఉన్నాం.
చెప్పాలను ఇంకోటి చూడండి, ఇక్కడ ఏమైనా సరే కీలకంగా ఇంకోటి చూడండి, ఈ వ్యాధితో ఎవరైనా తమ ప్రాణాలు కోల్పోకుండా నిరోధి నిరోధించడానికి మా వద్ద మార్గాలు ఉన్నాయి. క్లిష్టమైన అవగాహనతో ఒకరినొకరు శక్తివంతం చేద్దాం మరియు ప్రతి మహిళ తీసుకోవాల్సిన చర్యల గురించి తెలియ తెలియజేయాలని నిర్ధారించుకోండి. ఏ ఏమి చేయవచ్చో లోతుగా పరిశ పరిశీలించడానికి బయోలోని లింకును సందర్శించండి. కలిసి వ్యాధి యొక్క వినాశకరమైన ప్రభావితమైన అంతం చేయడానికి మరియు తీసుకురావడానికి కృషి చేద్దామని పూనమ్ పాండే పోస్ట్ చేస్తారు. అతను వీడియోలో రాశాడు. చూడండి, ఒక వ్యాధి గురించి అవగాహన చేయడానికి ఆవిడ ఇంత డ్రామా చేసింది. అదే డైరెక్ట్ గా చెప్పచ్చు కదా, ఇలా కూడా వైరల్ చేయొచ్చు అని కొత్త ట్రెండ్ ట్రెండ్ ని ఫాలో అవ్వకుండా ట్రెండ్ ని సృష్టించారు.
ఓ ఎన్ని ఛానల్స్ అయితే ఉన్నాయో ఒకటే ట్రోలింగ్స్, ట్రోలింగ్స్ మీద ట్రోల్స్, చనిపోయింది చనిపోయింది
ట్రోలింగ్. ఇంకోటి చూడండి, క్యాన్సర్ పై ఇంకోటి కూడా చూడండి, క్యాన్సర్ పై అవగాహన కల్పించేందుకు పూనం ఫేక్ డెత్ చేసిందంట. అది కూడా ఒక ఫేక్ అంట. ఒక అది ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రాంక్స్ లాగా ఇది ఒక ప్రాంక్ అంట.
అది ప్రాంక్.
గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ పై అవగాహన కల్పించేందుకు ఆమె తన మరణాన్ని తెరి తెరతీసినట్లు నిర్ధారణ అయింది. ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు, క్యాన్సర్ పై ప్రజల అవగాహన కల్పించేందుకు ఇలా చేసిన సంగతి తెలిసింది.
ముఖ్యంగా నేను సమర్పించిన యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా తొమ్మిది నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలికలకు గర్భాశయ క్యాన్సర్ వ్యాక్సినేషన్ పై దృష్టి పెట్టాలని ప్రభుత్వం ప్రణాళికను ప్రకటించింది. దీని తద్వారా దీని తర్వాత పూనమ్ పాండే మరణ వార్త బయటకు వచ్చింది. అయితే అవగాహన కల్పించడం కోసమే ఆమె ఇలా చేసిందని తెలిసింది. అయితే క్యాన్సర్ పై అవగాహన కల్పించేందుకు ఆయన చేస్తున్న కృషి అభినందనీయమని, దానికోసం చావు డ్రామాను ప్రదర్శించడం పలువురిలో ఆగ్రహం తెప్పించింది.
ఆహా, నమస్తే తల్లి, నీకు నువ్వు అసలు నిజంగా గొప్పగా చేసావు నిజంగా నువ్వు.
ఏదేమైనా నెటిజన్లు మాత్రానికి
ఉండవలసిన వాళ్ళే మీరు ఇలా.
నెటిజన్లు మాత్రం ఘోరంగా ఫైర్ అవుతా ఉన్నారు. ఆ దాదాపుగా ఏం జరుగుతూ ఉంటుంది అని అంటే సినీ పరిశ్రమలో ఎక్కువ మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు చనిపోక ముందే కొంత వార్త కూడా చనిపోయారని చెప్పేసి ఎక్కువ సినీ పరిశ్రమలో మనం చూస్తూ ఉంటాం. ఈమె భిన్నంగా చనిపోక ముందే తానే చనిపోయినట్టు ప్రకటించుకొని ఈ వ్యాధి కోసం అంత జనాలలో ప్రకంపన సృష్టించేసి మాత్రం మరొక తీవ్రమైన వివాదాస్పదలోకి పూనమ్ పాండే ఎక్కిందని చెప్పేసి ఈసారి నిజంగా ఒకవేళ చనిపోయినా కూడా మనం అలా కోరుకోవద్దు అనకూడదు, కానీ ఒకవేళ చనిపోయినా కూడా కొంత ప్రజలైతే లైట్ తీసుకునే అవకాశం కూడా పూనమ్ పాండే విషయంలో ఉంటుంది.
అనకూడదు కానీ అమ్మో పుల స్టోరీలా రిపీట్ అవుతుంది.
ఆ సేమ్ రిపీట్ అవుతుంది.
నిజంగా ఉండవలసిన మీరు నిజంగా ఒక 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 దాన్ని ఏమంటారు, ఒక పర్సన్ నిజంగా ఒక ఇన్స్పిరేషన్ మీరు నిజం చెప్పాలంటే. నమస్కారం అండి మీకు.
సో ఏదేమైనా కానీ మరి ఇంకోసారి మీరు ఎలాంటి రిపీట్ చేయకుండా ఏదైనా చెప్పాలి అనుకుంటే మీరు ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి ప్రజల ముందుకు వచ్చి
చేయకండి, ఎందుకంటే ధైర్యంగా చెప్పండి. ఆల్రెడీ మీరు గతంలో ఎన్నో ఫోటో షూట్లు చేశారు, ఎన్నో వీడియోస్ చేశారు, ఎన్నో ఎన్నో రకరకాలుగా చే నిజంగా మీరు ఇండియా అదేదో ప్రపంచ టీం కప్ పెడితేనే నేను ఇలా తిరుగుతానని చెప్పారు.
చేశారు. అవును
అంత బహిరంగ చెప్పినా మీరు ఈ విషయంలో మీరు ఇలా చేయడం సరిగ్గా లేదు.
అవును
బట్ బాగుంది మీరు చెప్పే మెసేజ్, కానీ దాన్ని కరెక్ట్ వేలో చెప్పుంటే బాగుండేది మా అభిప్రాయం. ఎందుకంటే ఆల్రెడీ హల్చల్ అయిపోయింది. నిజంగా మీరు ఇదయ్యారని అనుకుంటున్నారు. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడండి, చూస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip with Kiran.
and Jupiter Kiran.
Thank you.
Okay.